నమస్తే, welcome to YK యువ కెరటాలు లక్ష్యం. టెన్త్ క్లాస్ తర్వాత ఏం చేయాలి? ఇంటర్ తర్వాత ఎన్ని రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి? ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్కి మంచి భవిష్యత్తు ఉంది? ఏ ప్రొఫెషనల్ కోర్సు మంచిది? అసలు ఏ కోర్సు చదివితే career బాగుంటుంది? వెంటనే ఉద్యోగం వచ్చే కోర్సు ఏది? ప్రతి విద్యార్థి మెదడులో ఇలాంటి సందేహాలు ఎన్నో. అలాంటి అనుమానాలు తీర్చడానికి YK TV lakshyam program నిర్వహిస్తోంది. విద్యార్థులకి గుంపులో గోవిందా తీరు అనేది సరికాదు. ఫ్రెండ్స్ చెప్పారనో అందరూ ఆ కోర్సులో చేరుతున్నారనో ఓ నిర్ణయానికి రాకూడదు. ఇలాంటివేవి మీకు సరైనవి కాకపోవచ్చు. వీటి ఎంపికలో మీ ముద్ర లేకపోవటమే అందుకు కారణం. మీ మార్గం మహోన్నతం కావాలంటే సరైన నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. మీ బలాలు బలహీనతల గురించి మీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. దానిని మరి మీరే రివ్యూ చేసుకోవాలి. కానీ ఒక్కోసారి ఎక్కడో పొరపాటు జరగొచ్చు. అలాంటి వాటికి తావీయకుండా గైడెన్స్ ఇచ్చే లక్ష్యంతో రూపొందించే YK TV lakshyam కార్యక్రమం కోర్సులు, కెరియర్లపై అవగాహన పెంచి మీ లక్ష్యానికి చేరువ చేసేందుకు ఉద్దేశించింది YK TV lakshyam కార్యక్రమం. మరి guidance, skills, social skills, life skills, abilities, personality development, counselling గురించి ఎంతో అవగాహన ఉన్న హైదరాబాద్కు చెందిన sridhar remella గారు YK TV lakshyam కార్యక్రమంలో విద్యార్థులకు, నిరుద్యోగులకు మార్గదర్శిగా నిలుస్తున్నారు. career guidance విషయంలో sridhar remella గారికి ఇరవై ఏడు ఏళ్ల అనుభవం ఉంది. వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేలా చేశారు. career రంగంలో ఎంతో అనుభవం ఉన్న sridhar remella గారు లక్ష్యం ప్రోగ్రాంలో విద్యార్థులకు దిశానిర్దేశం చేస్తారు. మరి ఈ రోజు sridhar remella గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే sir. Sir welcome to Y K T V network sir.
నమస్కారం అండి. Thank you so much.
Sir మనం ఇప్పుడు అనుకుంటున్నట్లు ఫర్దర్గా ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి, ఇంకా అప్కమింగ్ అంతా ఎగ్జామ్ సీజన్.
అవును.
అసలు ఈ career ఫోకస్ అంటే ఏంటి? పిల్లలు ఎలాగ దాని మీద ఫోకస్ స్టార్ట్ చేయాలి?
Okay. So first career focus అంటే ఏంటి అంటే, ప్రైమర్లీ అందరూ ఏమనుకుంటారంటే నేను ఒక డ్రీమ్ చేశాను, నాకు ఒక డ్రీమ్ ఉంది, ఒక ఎయిమ్ ఉంది, అదే ఒక ఫోకస్ అనుకుంటారు. అదే యాక్చువల్గా career ఫోకస్ కానే కాదు. ఏంటంటే ఒక స్టడీ గ్రోత్ అనమాట. మనం చిన్నప్పటి నుంచి మనకి ఏదైతే మన ఇంట్రెస్ట్లు ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంత స్టడీగా, ఎంత ప్లాన్డ్గా మనం over the years, like you know child ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ నుంచి మనకు ఒకటి అలవాటు అవుతుంది కదా, దాని నుంచి ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేప్పటికి ఎలా దాన్ని స్టడీ ఫేజ్లోకి తీసుకొచ్చి టెన్త్ తర్వాత దాన్ని ఒక ప్రాపర్ ఫేజ్లోకి తీసుకెళ్ళి అక్కడి నుంచి మనం ఫోకస్ చేయటాన్ని career ఫోకస్ అని యూజువలీ అది బేసిక్ డెఫినేషన్ అనమాట career ఫోకస్కి.
ఓకే ఓకే రైట్. అంటే పిల్లల్లో స్టడీస్ పరంగా కానీ లేదంటే ఏదైనా వేరే క్రీడలు ఆటల పరంగా కానీ వీళ్ళలో ఇది టాలెంట్ అని అనేది ఎలా గుర్తించగలం మనం?
సో ప్రైమర్లీ మనం చేసేది ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ అసలు ఒక చిన్న పిల్లాడు దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, ఒక పని చేస్తూ ఉండొచ్చు. It can be అది క్రికెట్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఒక స్పోర్ట్ అవ్వచ్చు, డాన్స్ అవ్వచ్చు, పాటలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ పని అతను కాన్సన్ట్రేట్గా చేస్తున్నప్పుడు అతను వేరే అసలు పక్కనున్న ప్రపంచమే తెలియదు. అతను కంప్లీట్గా అదే దానిపైన ఎలా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, ఏది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆర్ సబ్జెక్ట్స్ ఆరో ఏడో ఉంటాయి, ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్, సోషల్ అని. లెక్కలు చేసేటప్పుడు అతను కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉందా, లేకపోతే సోషల్ చదివినప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉందా, సైన్స్ చదివినప్పుడు కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉందా, ఇది ఇవి ఇవి చూసుకుంటే కనుక మనకు ఒక బేసిక్ ఐడియా వస్తుంది. ఓహో, మా పిల్లాడికి ఇది కావాల్సింది, ఇది ఇంగ్లీష్లో అతను చాలా బాగున్నాడు, లేదా స్పోర్ట్స్లో చాలా బాగున్నాడు, లేదా సైన్స్లో చాలా బాగున్నాడు, మ్యాథమెటిక్స్లో చాలా బాగున్నాడు అని. సో ఇది మెయిన్ అనమాట, మనం ఎలా ఐడెంటిఫై చేయాలి అన్నది.
ఓకే, అంటే ఈరోజు రేపు చూసుకుంటే పేరెంట్స్ ఇద్దరు కూడా వర్కింగ్ ఉంటున్నారు. ఇద్దరు కూడా పిల్లలకి ఏ ఏజ్లో అయితే సరిగ్గా ఫోకస్ చేయాలో వారు ఎర్నింగ్ పైన, అది వాళ్ళ career కోసమే. కానీ ఇది ఎక్కడ సార్, ఎక్కడ కరెక్ట్ చేసుకోవాలి పేరెంట్స్ దీన్ని?
నేను చెప్పేది ఏంటంటే పేరెంట్స్ ప్రైమర్లీ అసలు ఎంతసేపు వాళ్ళ పిల్లల పైన వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారని చూడాలి. అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే టైం అనమాట. ఇప్పుడు ఉన్న ఈ మెకానికల్ వరల్డ్లో ప్రతి ఒక్కళ్ళు రావటం, వాళ్ళ వాళ్ళ పనిలో బిజీ అవటం, అసలు పిల్లలు ఏం చేస్తున్నారు అనే దానికి టైము వాళ్ళు కేటాయించలేకపోతున్నారు. ఒకటి నెంబర్ వన్. టూ ఏంటంటే ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చేప్పటికి ఇంత కష్టపడి వాళ్ళు ఇంటికి వెళ్తారు, ఆ పిల్లాడు ఏం చెప్తున్నారో వాళ్ళు వినట్లేదు అసలు. సో ఒక టెన్ మినిట్స్ టైం తీసుకుని అసలు వాడు ఏమనుకుంటున్నాడు, ఏం చేశాడు ఆ రోజంతా, ఏం మాట్లాడాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏది అసలు టీచర్స్ ఏమైనా అన్నారా, వాడి ఫీడ్బ్యాక్ ఏంటి, అసలు స్కూల్లో ఏం జరుగుతుందని ఒక పది నిమిషాలు వాళ్ళు పేషెన్స్గా వింటే కనుక I think that is the best thing అండి.
రైట్. సో పిల్లలకు ఏ ఏజ్లో వాళ్ళ బ్రెయిన్ గ్రోత్ ఉంటుంది సార్? అంటే వాళ్ళు చూసేది, వాళ్ళు వినేది ఇంపాక్ట్ ఏ ఏజ్లో స్టార్ట్ అవుతుంది అది?
అది రైట్ ఫ్రమ్ చైల్డ్హుడ్ స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు పెరిగే వాతావరణం బట్టి ఉంటుంది.
ఓకే
ఇప్పుడు suppose first first one year to six years మాత్రం కంపల్సరీ వాళ్ళు పేరెంటల్ కేర్లో ఉంటే కనుక వాళ్ళకి అసలు కంప్లీట్ ఒక అవగాహన వచ్చేస్తుంది. ఏంటంటే నేను ఇలా ఉండాలి, ఇలా చేయాలి, స్లోగా వాళ్ళు డెవలప్ అవుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి ఎంత కెపాసిటీ ఉంటుందంటే ఒక ఫైవ్ లాంగ్వేజెస్ నేర్చుకునే కెపాసిటీ ఉంటుంది. తర్వాత వాళ్ళు చుట్టుపక్కల ఏమేం చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తే అది, ఇప్పుడు తప్పు చూసారనుకోండి అదే నేర్చుకుంటారు, మంచి చూసారనుకోండి అదే నేర్చుకుంటారు. వాళ్ళకి అంత కేపబిలిటీ ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి వాళ్ళు డెవలప్ అవుతారు. బై the time అంటే నా దృష్టిలో నాకున్న ఎక్స్పీరియన్స్, నేను మాట్లాడిన మనుషులతో ఏడో క్లాస్ వరకు పర్వాలేదండి, ఎలా ఉన్నా పర్వాలేదు. ఎయిత్, నైన్త్, టెన్త్ మనం అసలు యాక్చువల్గా వాళ్ళకి ఫోకస్, అసలు వాళ్ళ బేస్ ఏంటి అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ పర్టికులర్ బేస్ మనం చూసుకుని ఎయిత్లో ప్రిపేర్ చేసి నైన్త్లో వాళ్ళకి ఫోకస్డ్గా ఇది నువ్వు చదవగలుగుతావు అని చెప్పి, ఇంకోటి మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి ఒక ఆన్సర్ ఏంటంటే పేరెంట్స్ ఎంతసేపు నేను చెయ్యాలి అనుకున్నదే చేస్తారు అని అంటారు కదా, నైన్త్కి వాళ్ళకి అసలు ఐడియా వస్తుంది, ఓహో ఇది మనం చెయ్యొచ్చు, నా ఇంట్రెస్ట్ ఇది అని.
సార్,
టెన్త్లో ఒక స్టడీ ఫేస్తో మనం ప్లాన్ చేస్తే వాళ్ళ career చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి డెవలప్ అవుతూనే ఉంటుంది. కానీ టెన్త్ స్టాండర్డ్ వచ్చేప్పటికి వాళ్ళకి నేను ఇది చేస్తాను అనే ఒక స్టేజ్కి వాళ్ళు వెళ్ళగలుగుతారు. అది
రైట్. అంటే టెన్త్ కన్నా ముందే వాళ్ళకి నిర్ధారణ అయిపోతుంది.
ప్రిపేర్ చేయాలి మనం.
రైట్. సో అంటే ఇప్పుడు ఎంత కంట్రోల్గా చూసుకున్నా, ఎంత పేరెంటింగ్ బాగున్నా, ఈ సోషల్ మీడియా స్క్రీన్ టైము ఎస్పెషల్గా sir friends screen time social మీడియాలో అయినా కంట్రోల్ చేయగలుగుతారు. అట్లీస్ట్ పేరెంటల్ లాక్స్ అవి ఉంటున్నాయి. ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది ఎలాగా సార్ గమనించాలి? పిల్లల ఏ ప్రవర్తన ద్వారా దాన్ని గమనించాలి మనం?
ఇది చాలా కామన్ ప్రాబ్లం అండి ఈ రోజుల్లో. మనం దాన్ని ఏమీ చేయలేము. ఎందుకంటే ప్రతి వాళ్ళు పేరెంట్స్ కూడా వాళ్ళకి టైం అయిపోవాలి, సరే వాళ్ళు ఏడవకుండా ఉంటాడు, వాళ్ళకి విసుక్కోకుండా ఉండాలి అని చెప్పేసి డైరెక్ట్గా ఒక ఫోన్ ఇచ్చేస్తారు. వాడు ఆ ఫోన్లో ఏదో చూస్తే, ఫోన్ చూడటం తప్పు కాదు, ఏం చూస్తున్నాడు అందులో. ఇప్పుడు చాలా మంచివి ఉన్నాయి ఇంటర్నెట్లో, చాలా చెడువని ఉన్నాయన్నమాట. ఏమవుతుందంటే నేను చెప్పేది చిన్నపిల్లలు కానీ పేరెంట్స్ కానీ, ఇంట్లో డోర్స్ అన్నీ ఓపెన్ చేయండి, వాళ్ళని ఒక బెడ్రూమ్లో కూర్చోబెట్టి చూడొద్దు అని చెప్పండి, మీ పక్కనే కూర్చోబెట్టి చూపించండి. సో వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే, ఇప్పుడు సపోజ్ ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు, వాళ్ళ క్రికెట్ అంటే ఇష్టము. సో వాడికి పేరెంటల్ గై ఒకటేంటంటే ఫస్ట్ పేరెంటల్ గైడెన్స్లో చూడాలి, అది మ్యాండేట్. సెకండ్ థింగ్ ఏంటి అంటే వాడి క్రికెట్ ఇష్టం ఉంటే ఆ పర్టికులర్ క్రికెట్ థీమ్లోనే వాళ్ళకి అన్నీ వేస్తే కనుక మీకు ఇంటర్నెట్ కూడా అదే చూపిస్తూ ఉంటుంది. సో అటు వాళ్ళు అది చూస్తారు. ఒక టైంని వాళ్ళకి సెట్ చేసి బ్రెయిన్లో ట్యూన్ చేస్తే వాళ్ళు ఆ టైంలో ఆ స్క్రీన్ టైంలో ఉంటారు. అండ్ పేరెంట్స్ మాత్రం కంపల్సరీ వాచ్ చేయాలండి, వాళ్ళు ఎంతసేపు చూస్తున్నారు, అసలు ఏం చూస్తున్నారు అనేది వాళ్ళ బ్రెయిన్తో వాళ్ళ రియాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఏదో క్రైమ్ది ఏదో చూసేసి వచ్చేప్పటికి వాళ్ళ మాటలు కూడా మీకు అలానే అనిపిస్తాయి, ఓహో వీడేదో చూశాడు అని. పేరెంట్గా మనం అది ఐడెంటిఫై చేసి అసలు ఏం చూస్తున్నాడని చెక్ చేసి వాళ్ళకి చెప్పగలిగితే, నువ్వు చూడట్లేదు అనే బదులు, నువ్వు ఇది చూడకూడదు అనే బదులు, ఇది ఇలా చూస్తే చాలా బాగుంటుంది, నా దగ్గర చూడు నేను నీకు అర్థం చెప్తాను అంటే వాళ్ళకి స్లోగా కిందకు వెళ్ళిపోతారు వాళ్ళు. అది బెస్ట్ టెక్నిక్ అని నాకు అనిపిస్తుంది.
Right sir. అంటే ఇప్పుడు పేరెంట్స్కి తెలియకుండా కొన్ని థింగ్స్ చేస్తుంటారు. పేరెంట్స్కి తెలియకుండా చేసే ఏ థింగ్స్ వాళ్ళకి ప్రభావం చూపిస్తాయి వాళ్ళ ఫ్యూచర్కి?
ఇప్పుడున్న ఇంటర్నెట్ ప్రతి వాడికి యాక్సెసిబుల్గా ఉంది. ప్రతి ఒక్కడు ఇంటర్నెట్ తీసుకోవటం, దాన్ని చూడటం అన్నీ యాక్సెస్ చేస్తాడు. కాబట్టి ప్రైమర్లీ ఏంటంటే క్రైమ్, సస్పెన్స్, తర్వాత బయట అయ్యే గొడవలు అండ్ సో మెనీ ఫైటింగ్స్. ఎందుకంటే క్రైమ్ థ్రిల్లర్స్ హెవీ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇలా ఓపెన్ చేయగానే ఏదో ఒక క్రైమ్ థ్రిల్లర్ అందులో ఉంటుంది. దాంతో ఏమైపోతుంది, వాళ్ళ బ్రెయిన్ కూడా అలానే డెవలప్ అయ్యి ఓహో ఇది చాలా కామన్ ఏమో క్రైమ్ చేసేది ఇది అని. అవి ఆ తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందంటే, ఇన్ కేస్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు అన్నం తినకుండా ఆలోచిస్తూ ఉంటారు, ఆర్ లేకపోతే వాళ్ళ వరల్డ్లో వాళ్ళే ఉంటారు. ఇట్లా వెళ్ళి అరే నేను అంటే సైలెన్స్ ఎక్కువ ఉందనుకోండి, సపోజ్ ఏదో మనకి తెలియకుండా వాళ్ళు ఏదో వాచ్ చేశారు, వచ్చి తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీతో కూర్చున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ సైలెంట్గా ఉంటే ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ, then వాడు ఏదో వాడిపైన ఒక ప్రభావం పడింది అని మనం ఆలోచించి it is better వాళ్ళ ఫోన్ పికప్ చేసుకుని అసలు ఏం చూస్తున్నాడు వాడు అని చూసి దానిపైన వాళ్ళతో మాట్లాడితే ఎలా అయిపోతుందంటే చూడంగానే తిట్టేస్తామన్నమాట.
ఇది చూడొద్దు అంటాం. అది చూడటం కంటే బెటర్ ఏంటి అంటే అసలు నువ్వు ఎందుకు ఇది చూస్తున్నావు, ఏమి ఎక్కడ నువ్వు చూసావు, ఇలాంటివి చూస్తే నీకు వచ్చే ప్రాబ్లం, అందుకనే నువ్వు మాట్లాడలేకపోతున్నావు, నువ్వు సైలెంట్గా ఎందుకు ఉంటున్నావు అని మనం అడుగుతూ ఉంటే వాళ్ళు మనకి ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. ఓహో నాకు ఒక గైడ్ ఉన్నాడు, సో నేను ఇది చూసినా నాకు చెప్పేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు అని వాళ్ళకి ఒక ఐడియా డెవలప్ అయ్యి చూడటం స్లోగా మానేస్తారు. ఎందుకంటే మనం అది మాన్పించలేము ఇప్పుడు. కానీ పేరెంట్గా మనం చేసే బాధ్యత ఏంటంటే వాళ్ళతో పాటు ఉండి వాళ్ళు ఏం చెక్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు అని చూస్తే బేసిక్గా సైలెంట్గా ఉంటే మనం ఐడెంటిఫై చేయాలి, వాడు ఏదో చూశాడు, మనం దాన్ని అటాక్ చేయాలి.
రైట్. ఆ మూమెంట్లో అంటే ఒక పేరెంట్గా యూజువల్గా ఎవరికైనా కొంచెం కోపం వస్తుంది, కొట్టి చెప్పాలా, అర్థమయ్యేలా చెప్పాలా, ఎలాగ పేరెంట్ రియాక్షన్ ఉండాలి సార్?
సి ఎవరిని అడిగినా కొట్టద్దు అని అంటారు, కానీ పేరెంట్స్కి ఉండే ఆ పర్టిక్యులర్ ఆ టైంలో ఉండే ఆ అగ్రెషన్ కానీ ఆ ఫ్రస్ట్రేషన్ కానీ, వాళ్ళు పని నుంచి చేసి వచ్చే వాళ్ళ ఇరిటేషన్స్, ఆఫీస్లో పనిచేసి ట్రాఫిక్ నుంచి ఇంటికి వచ్చి తప్పని ఒక దెబ్బ వేస్తారు.
అవును.
అది ఎప్పటికీ మంచిది కాదు. ఏమైపోతుందంటే ఒకటోసారి కొడతారు, రెండోసారి కొడతారు, మూడోసారి కొడతారు, అరుస్తారు. పిల్లలకి ఏమైపోతుందంటే ఓహో నేను వాళ్ళు ఉట్టిగా అరుస్తారు కదా అంతే, లేదా కొడతారు, I'm ready to take ఇవన్నీ అనుకునే దృష్టితో ఉండి ఇంకా మొండిగా తయారవుతారు. దాని బదులు కొంచెం పేషెంట్గా పక్కన కూర్చోపెట్టి ఇది కాదు ఇది అవును అంటే ప్రతి చైల్డ్ విన్ ఫస్ట్ టైం వినకపోవచ్చు, కానీ సెకండ్ థర్డ్ టైం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వింటాడు.
Right sir. అంటే ఇప్పుడు పిల్లల career పిక్ చేసుకునే విషయానికి వస్తే పిల్లలకి పేరెంట్స్కి కం ఖచ్చితంగా వస్తున్న క్లాష్ గేమ్స్ దగ్గర. కొందరు పిల్లలు గేమ్స్ ఎక్కువగా ఇష్టపడుతూ అది కెరియర్గా తీసుకుంటారు. ప్రస్తుతం మన ఇండియన్ సొసైటీలో ఎస్పెషల్గా ఇటు మన సౌత్ ఇండియాలో కొంచెం ఆటల్లో ఏం లేదు ఫ్యూచర్ అనేది తల్లిదండ్రుల ఎక్కువ. ఇది ఎలా సార్ దీన్ని ఎలాగ దీన్ని ఇది చేయాలి, సైమల్టేనియస్ చేయాలి?
సి ఎప్పుడు కూడా స్టడీస్ ప్లస్ ఒక ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ, అది స్పోర్ట్స్ అవ్వచ్చు, సింగింగ్ అవ్వచ్చు, ఫోక్లోర్ డాన్స్ అవ్వచ్చు, ఏదైనా పెయింటింగ్ అవ్వచ్చు, ఆర్ట్ అవ్వచ్చు, ఉంటే కనుక ఫోకస్ పెరుగుతుంది. ఎస్పెషల్లీ మనలాంటి కంట్రీలో మనం ఇంకా చాలా ట్రెడిషనల్ స్టైల్లోనే వెళ్ళాలి. వాడు పదో క్లాస్ చదవాలి, ఇంటర్మీడియట్ చదవాలి, ఇంజనీర్ అవ్వాలి లేదా డాక్టర్ అవ్వాలి. ఈ క్రికెట్లు ఇవన్నీ వేస్ట్ అని ఒక దృష్టిలో ఒక మైండ్ సెట్ని డెవలప్ చేసుకున్న పేరెంట్స్ ఉన్నారు. ఇప్పుడు జనరేషన్ కొంచెం కొంచెం ఆలోచిస్తున్నారు, ఓకే వాటిట్లో కూడా కొన్ని కెరియర్స్ ఉన్నాయి అని. ఇప్పుడు మేము ఉండే జనరేషన్లో మాకు ఇంకా వేరే స్కోపే లేదు, ఆటలు ఆటలు ఏం తెస్తాయి అనే స్టేజ్ నుంచి ఓ ఆటలు కూడా కొంచెం మంచివి అంటే పీపుల్ లైక్ చాలామంది స్పోర్ట్స్లో ఉన్నారు, లైక్ సింధు, సచిన్ టెండూల్కర్, వీళ్ళందరూ అది ఒక కెరియర్గా తీసుకున్నారు. అది వాళ్ళు చదువుకోలేను కాదు, ఏదో వాళ్ళకి వచ్చిన చదువు వాళ్ళు చదువుకున్నారు, అంతా చాలా బాగుండింది. కానీ ఆటతో చదువుతో పాటు అట్లీస్ట్ వన్ అవర్ వాళ్ళకి ఇష్టమైన ఒక స్పోర్ట్ కానీ, ఆర్ట్ కానీ, డాన్స్ కానీ, సింగింగ్ కానీ వాళ్ళకి నేర్పిస్తే ఏమవుతుందంటే ఆ ప్యాషన్ వాళ్ళకి ఇంట్రెస్ట్ కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు. అది చేసి ఇంటికి వచ్చేప్పటికి వాళ్ళకి రిఫ్రెష్ అయిపోతారు మైండ్లో, అయ్యి చదువు పైన కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ప్రతి పేరెంట్స్కి వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది. ఆఖరికి కొంతమంది గీతలు వేసే ఇది కూడా ఇది, కొంతమంది పెయింట్ వేసుకుంటారు, కొంతమంది కుకింగ్ చేస్తారు, కొంతమంది జస్ట్ పాటలు పాడుతుంటారు ఇంట్లో, కొంతమంది ఏంటంటే చెప్పిందంతా వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి అని అనుకుంటారు. అంటే వాళ్ళకి ఆ కమ్యూనికేషన్ స్కిల్, ఆర్టికులేషన్ స్టైల్ తెలుస్తుంది. అది కూడా చాలా ఇంట్రెస్ట్గా చెప్పినప్పుడు పేరెంట్ అది విన్నాడు అనుకోండి, విన్న తర్వాత వాళ్ళకి అబ్బా ఎంత రిఫ్రెష్ అయిపోతారంటే this is perfect అనుకుని చదువుతూ కూడా అంత ఈక్వల్గా కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు. అప్పుడు రెండు బ్యాలెన్స్ చేస్తాం. అప్పుడు career చూస్ చేసుకుంటారు. చిన్నప్పుడు వాళ్ళకి career ఇదేనా, ఇదే నా career అని వాళ్ళకి తెలియదు. టెన్త్ వచ్చేంత వరకు కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్లోనే ఉంటారు. టెన్త్లో ఓహో నేను ఇది చేయగలుగుతాను, అప్పుడు పేరెంట్స్ ఒక డెసిషన్ తీసుకుని ఓహో వీళ్ళకి ఓన్లీ గేమ్స్ పైన ఇంట్రెస్ట్ ఉంది, అప్పుడు అకాడమీస్లో చేసి వాటికి ఇప్పుడు చాలా ప్రోగ్రెషన్ వచ్చింది. వాటిల్లో కూడా మీకు స్కోప్స్ చాలా ఉన్నాయి. రకరకాల you know colleges కూడా ఎంకరేజ్ చేస్తున్నాయి ఇప్పుడు స్పోర్ట్స్లోకి వెళ్ళొచ్చు అని. So they will excel. It's only about passion అండి, అంతే.
exactly. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఫర్ సపోజ్ వాడు ఒక గుడ్ స్టూడెంటా, యావరేజ్ స్టూడెంటా లేదా ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ అనేది కేవలం వాళ్ళ మార్క్స్ని బేస్ చేసుకొని డిసైడ్ చేసే ఫ్యాక్టరా, లేదంటే ఏది వాడు ఒక మంచి స్టూడెంట్ అంటే కొలమానం ఏమైనా ఉంటుందా సార్?
సి మా మార్క్స్ మాత్రం జస్ట్ ఒక వెయిటేజ్ అండి, అంతే. ఎందుకంటే ముప్పై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు, వంద మార్కులు వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ సేమే ఉంటారు. కావాల్సింది ఏంటంటే లైఫ్ స్కిల్స్, సోషల్ స్కిల్స్, తర్వాత ఏంటంటే వాళ్ళకి సోషల్ బయట అసలు ఎలా మెలగాలి, మనము బయట ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంత మనం సోషల్గా మూవ్ అయ్యి, ఎంత మనము ఇమోషనల్గా పాయిజ్డ్గా మనం ఉండి కనుక ఇది చేస్తే it will be perfect. కానీ మార్క్స్ ఏంటంటే ఆ మైండ్ సెట్ ఇంకా పేరెంట్స్లోంచి కానీ మనుషుల్లోంచి కానీ పోలేదు. ఇప్పుడు చాలామంది ఉన్నారు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకి కమ్యూనికేషన్ పైన కానీ, లైఫ్ స్కిల్స్ పైన కానీ, తర్వాత సోషల్ ఇంటరాక్షన్స్ ఉంటాయి చూసారా. ఇప్పుడు పిల్లలు ఎలా అంటే my private space, నా రూమ్, నా ఇల్లు, అంతేకాని మా అనే కాన్సెప్ట్ చాలామందికి పోయింది. మనం ఏం చేయలేము, we have to live with it. అదేంటంటే ఒక న్యూక్లియర్ ఫ్యామిలీలోకి వచ్చాం కాబట్టి అది సహజం. కానీ ఏంటంటే వాడు బయటకు వెళ్ళి మాట్లాడలేడు. వాడికి తొంభై పర్సెంట్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ వచ్చినా మాట్లాడలేడు. అదే ముప్పై ఐదు పర్సెంట్ వచ్చిన వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు చూడండి, any fields like creative, any creative ఫీల్డ్లో మాట్లాడే వాళ్ళు చాలా బాగుంటారు, అందరూ ఎక్సెల్ అవుతున్నారు కదా. So it all depends upon how we అంటే how we plan their particular side. అంటే సోషల్ స్కిల్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాళ్ళని ఒక రూమ్లో కూర్చోబెట్టకుండా కాస్త అమ్మమ్మ ఇంటికి, తాతగారి ఇళ్ళ ఇళ్ళకి, ఫ్రెండ్స్ ఇళ్ళకి వాళ్ళని బయటికి పంపించటం, వాళ్ళని చూడటం, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు మార్కులతో సంబంధం ఉండదు, ఆటోమేటిక్గా వాళ్ళే పైకి వచ్చేస్తారు.
యా, అవును సార్. మనం చూస్తుంటాం అంటే కొంచెం యావరేజ్ స్కూల్లో టాపర్స్ కూడా తర్వాత వాళ్ళ కెరియర్లో వెనుకబడిపోయిన వాళ్ళు ఉంటారు.
Hundred percent.
స్కూల్లో యావరేజ్ ఉన్న వాళ్ళు కూడా తర్వాత బాగా career బిల్డ్ చేసుకున్న వాళ్ళు. రైట్, ఎగ్జాక్ట్లీ. అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవ్రీ ఒక థర్టీ ఇయర్స్కి ఎవ్రీ జనరేషన్ మారుతూ ఉంటుంది. అన్ని కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, career బిల్డ్ చేసుకొని మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడు వాళ్ళ ఫర్దర్ career కోసం ఏ కోర్సు సేఫ్ ఇప్పుడు బయట ఉన్న దాంట్లో చూస్తే?
సో ఇప్పుడు పిల్లలు యాక్చువల్గా చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. ఎందుకంటే పేరెంట్స్ కూడా ఆ జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి వచ్చారు కాబట్టి వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే చాలా ఇవిగా ఉన్నవి డేటా ఇంజనీరింగ్, అంటే కంప్యూటర్ సైన్స్ అని చెప్పాను కానీ డేటా ఇంజనీరింగ్, స్టాటిస్టిక్స్లో, మ్యాథమెటిక్స్. బేసిక్గా మ్యాథమెటిక్స్ ఇంటర్మీడియట్లో తీసుకుని ఏ కాంబినేషన్ అయినా అవ్వనండి, mathematics, economics, commerce, maths, economics, stat ఏదో ఒకటి తీసుకుని తర్వాత వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు ఎన్వైరన్మెంటల్ సైన్సెస్ ఉన్నాయి, తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే ఎన్వైరన్మెంటల్ సైన్సెస్, పేపర్ టెక్నాలజీ ఉంది, నెక్స్ట్ డేటా ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్స్లో కావాలనుకుంటే డేటా ఇంజనీరింగ్ కానీ, ఏఐ వైపు కానీ, చాలా రకరకాల డిజిటల్ మీడియా కానీ, సో ఇవన్నీ చాలా అంటే ఫ్యూచర్లో ఈ కోర్సెస్ చాలా అంటే చాలా పైకి వస్తాయి.
Physics, chemistry.
ఇప్పుడు లైక్ డెంటిస్ట్రీ కొంచెం వెనక్కి వెళ్ళిపోయింది. సో అంటే ఎంబీబీఎస్ చేయాలనుకున్న వాళ్ళు బీడీఎస్కి కొంచెం వెనక్కి ఇస్తున్నారు. సో ఎంబీబీఎస్లో కూడా మీకు చాలా ఉన్నాయి. బేసిక్గా ఏంటంటే డేటా ఇంజనీరింగ్ ఒకటి, తర్వాత environmental sciences, anything related to energy tech, renewable energy sciences and mathematics, statistics, ఈ ఏ కోర్సెస్ చేసిన ఫ్యూచర్ చాలా బాగుంటుందండి.
రైట్. అంటే మనకి చూసుకున్నట్లయితే పిల్లల్లో ఈరోజు రేపు ఈ career చూస్ చేసుకునే ఆప్షన్లో పేరెంట్స్ ఎక్కువ కంపారిజన్ తీసుకొస్తున్నారు.
అవును,
వాళ్ళు తీసుకున్నారు, ఇది తీసుకో, మా సిస్టర్ కొడుకు ఇది తీసుకున్నాడు, ఇది తీసుకో, ఫ్రెండ్స్ దో కంపారిజన్. సో ఇది ఎలా పిల్లల మీద ఎలా ఉంటుంది దీని ఎఫెక్ట్?
ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ ఆ కంపారిజన్ మార్చే మానేయాలి first and first and foremost. ఎందుకంటే మనకి వెంటనే ఏం గుర్తొస్తుందంటే మా పక్కవాడికి నైంటీ పర్సెంట్ వచ్చింది, నీకు రాలేదేంటి, మీ క్లాస్లోనే నీ ఫ్రెండ్కి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, నీతోనే ఆడుకున్నాడు, వాడికి ఎందుకు రాలేదు. అప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోయి ఏంటి నేను తప్పు చేస్తున్నానా అని. మార్కులతో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా మనము కంపేర్ చేయకూడదు, అండ్ ఎలాగో కంపేర్ చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే మనకి ఆ సోషల్ ఇన్ఫ్లుయెన్స్, పక్క వాళ్ళ పిల్లలు, ఆ నేబర్ ఇన్ఫ్లుయెన్స్, తర్వాత సొసైటల్ ఇన్ఫ్లుయెన్స్, ఓ అందరు అదే చదువుతున్నారు నువ్వు కూడా అదే చదువు అని, దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు మనం ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్కి వాళ్ళకి అసలు వాళ్ళు ఏ దేనిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉంటుంది, ఎయిత్లో ఆ బేస్ వేసి నైన్త్లో వాళ్ళని ప్రిపేర్ చేసి టెన్త్కి వాళ్ళకి ఫోకస్కి వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళకి హాయిగా ఉంటుంది. కంపారిజన్ అనేది మాత్రం పేరెంట్స్కి చెప్తున్నాను, ఎవరు చెయ్యొద్దు.
రైట్. ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టే ఒక టెన్త్ తర్వాత ఇంటర్లో మ్యాథ్స్ బేస్ తీసుకుంటారు ఖచ్చితంగా. మ్యాథ్స్ అందరు కూడా ఇంట్రెస్ట్గా పిల్లలు మ్యాథ్స్ అనగానే ఒక భయం అనేది ఉంటుంది, ఆబ్వియస్లీ భయం వచ్చేస్తుంది.
అవును,
మ్యాథ్స్ నుంచి ఆ భయం పోవాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ ఉంటాయి?
నేను ఒక మంచి టెక్నిక్ చెప్తాను. అంటే చిన్నగా ఉండే పేరెంట్స్కి మ్యాథ్స్ ఎందుకు భయమో నాకు తెలియదు. మ్యాథ్స్ అంటే just numbers zero to nine, plus minus division multiplication తప్ప లెక్కల్లో ఏమీ లేవు. కానీ ఏం చేయాలంటే పేరెంట్స్ ఇప్పుడు చిన్నపిల్లల్ని బయటికి తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళినప్పుడు ఎదురుకుండా ఉండే స్కూటర్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి కదా, ఆ వెనక అవన్నీ వాళ్ళని అడిషన్ చేయమనండి. లేదా మీరు ఒక సూపర్ బజార్కి వెళ్ళినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఆ బిల్ ఇచ్చి పది రూపాయలు మీరు ఒక కేజీ ఏవో కొన్నారు, వంకాయలు కొన్నారు, సో రెండు కేజీలు కొన్నాము, పది ఇంటూ రెండు ఇరవై, వాళ్ళని చేయమనండి. అవన్నీ చేస్తే ఏంటంటే వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ డెవలప్ అయ్యి రేపు పొద్దున అవే ఫిగర్స్ని వాళ్ళు టెక్స్ట్ బుక్లో చూసేప్పటికీ ఓహో ఇవి నాకు ఆల్రెడీ వచ్చు కదా అనుకుంటారు. అంటే అన్ఇంటెన్షనల్గా వాళ్ళకి ఆ భయం పోగొడతాం ఒకటి. ఇంకొకటి ఏంటంటే చాలా టఫ్ అనుకో, అన్నిటికంటే ఈజీ సబ్జెక్టులు లెక్కలు, ఎందుకంటే స్ట్రైట్ ఉంటుంది, L H S equal to R H S. So ఏవైనా అదే స్ట్రైట్ ఉంటుంది కాబట్టి మనకి చాలా ఈజీ అవుతుంది. మన చుట్టుపక్కల ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు సూపర్ బజార్ తీసుకెళ్ళండి, వాళ్ళని అన్నీ వేయమనండి, వాళ్ళని అక్కడ చూడమనండి. అరే నీకు రెండు కేజీస్ కావాలి అనుకుంటే కనుక టూ ఇంటూ టెన్ ట్వంటీ వాడికి మల్టిప్లికేషన్ వచ్చేసింది. అండ్ ఇంకొకటి వాళ్ళు భయం పోవాలి అంటే ఇంట్లో చార్ట్స్ పెట్టేసి పూర్వకాలం టేబుల్స్ అన్నీ చార్ట్కి గోడకు అంటించేస్తే వాళ్ళు చదవక్కర్లేదు, రోజు అవి చూసి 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 వాళ్ళకి ఆ భయం పోతుంది, ఇది నేను రోజు చూసేదే కదా అనుకుంటారు వాళ్ళు. అలా ఇదొక టెక్నిక్ మాత్రమే. అది కాకుండా వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్, మ్యాథ్స్ ఏంటంటే లాజికల్ అబిలిటీని మన కాగ్నిటివ్ స్కిల్స్ని పెంచుతుంది. సో కొంతమంది అసలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళే ఉంటారు, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ డెవలప్ చేయాలి అంటే మ్యాథ్స్లో అన్నీ ఎప్పుడు కూడా ఆల్జీబ్రా అన్నీ అవే ఉండవు కదా, వేరేవి కూడా ఉన్నాయి చాలా. సో ఆ పర్టికులర్ సబ్జెక్ట్ వాళ్ళు తీసుకుంటే కనుక they excel.
Right sir. అంటే ఈ దీన్ని ఈ నేర్పించటం అనేది పేరెంట్స్ ఎంత ఫ్రెండ్లీగా చేయాలంటే వాళ్ళ మీద ప్రెషర్, ఇప్పుడు నువ్వు వెళ్ళిన ప్రతి దగ్గర కౌంట్ చెయ్యి అంటే ఆబ్వియస్లీ వీళ్ళు ప్రెషర్ ఫీల్ అవుతారు పిల్లలు.
చేయాలి.
దాన్ని వాళ్ళు ఎంత సున్నితంగా డీల్ చేయాలి?
సింపుల్ అండి. వాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నువ్వే కొను. మనం ఏం చేస్తామంటే బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళని రిస్ట్రిక్ట్ చేసేస్తాం. ఇప్పుడు హోటల్కి వెళ్తాం, నువ్వు చాలా బాగుండాలి, నువ్వు స్పూన్లతోనే తినాలి, మేనర్డ్గా ఉండాలి, ఇలానే మాట్లాడతాం మనం.
మేనర్డ్గా ఉండాలి అని చెప్పి.
అది కాకుండా అసలు వాడిని తిరగనియండి అక్కడ. అండ్ పిల్లలకి ఉండే ఒక నేచర్లో ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ తిరిగినా మనకు ఆ భయం వేస్తుంది. రోడ్ క్రాస్ చేస్తున్నప్పుడు నువ్వు రోడ్ క్రాస్ చేయొద్దు నేను వస్తా అంటా, ఇంకా వాడికి భయం అనేది మనమే నేర్పిస్తున్నాం కదా. ఆ భయం నుంచి పోవడానికి ఏంటంటే ఇప్పుడు వెళ్తుంటే వాడు ఫోన్ అడుగుతాడు, ఫోన్ కాకుండా అరే అక్కడ చూడు ten plus two plus three ఎంత అని మనమే మొదలుపెట్టామనుకోండి, మూడు సార్లు వింటాడు, నాలుగోసారి వాడికే ఇంట్రెస్ట్ వచ్చి సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఇంకా ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఆ కార్లో వెళ్తున్నా, స్కూటర్లో వెళ్తున్నా, ఆటోలో ఎట్లా వెళ్తున్నా కూడా అవన్నీ చూసుకుంటూ వాడు నేర్చుకోవటం మొదలు పెడతాడు. ఆ ఫస్ట్ పేషెన్స్ మాత్రం పేరెంట్స్కి ఉండాలి. నువ్వేం చేయట్లేదు నేను, వీళ్ళు ఇనిషియేషన్ తీసుకుని ఇప్పుడు సూపర్ బజార్కి వెళ్ళి అందరూ ఏడిపిస్తూ ఉంటారు ఏంటంటే మనం వెళ్ళంగానే ప్రతి పిల్లాడు నాకు బిస్కెట్లు చాక్లెట్లు కావాలి, అలా కాకుండా కష్టం అది. కానీ పేరెంట్స్కి ఆ టైం స్పెండ్ చేయాలని నేను అంటాను. ఏంటంటే చూడు అక్కడ ట్వంటీ రూపీస్ ఉంది, నువ్వు ఇంకొక ట్వంటీ, నా దగ్గర హండ్రెడే ఉన్నాయి, నీకు హండ్రెడ్ రూపీస్ నేను ఇస్తున్నాను, నువ్వు కొనుక్కో అంటే వాడు స్టార్ట్ చేస్తాడు. ఓహో ట్వంటీ ఇంటూ ఫైవ్ ఈ బిస్కెట్ ఎక్కువ ఉంది నేను కొనుక్కోను, నాకు ఈ చాక్లెట్ ఇష్టము నేను ఈ చాక్లెట్ కొనుక్కుంటా. సో అలా మనం వాళ్ళని స్లోగా డెవలప్ చేసామనుకోండి, రెండోసారి మూడోసారి వాళ్ళకి అలవాటు అయిపోయి వాడు ఫస్ట్ తగ్గిపోయి ఓహో మా అమ్మ వాళ్ళు నాకు హండ్రెడ్ రూపీస్ ఇస్తాను హండ్రెడ్లో కొనుక్కోవాలి, అలా ప్రిపేర్ చేయండి. ఇలా మీకు ఫారిన్ కంట్రీలో కిడ్స్ అది నేర్చుకుని వాళ్ళకి డెవలప్ అయిపోయింది అనమాట. అందుకనే వాళ్ళు అక్కడ తిట్టరు. ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ తిట్టేస్తాం, అది కాకుండా వాళ్ళతో పాటు చే అందుకనే నేను ఇందాక చెప్పింది మీకు ఏంటంటే invest చేయాలి కంపల్సరీ పిల్లలతో అనేది time.
Yes yes time exactly sir. So ఇప్పుడు మీరు ఇదంతా చెప్తున్నారు, నాకు క్లియర్గా అర్థం అవుతుంది యాజ్ ఎ పేరెంట్ ఆల్సో. చాలామంది చెప్పలే చెప్పించుకోలేని వాళ్ళు ఇల్లిటరేట్ కూడా ఉంటారు. ఈ కౌన్సిలింగ్ అనగానే ఫస్ట్ అదేదో ఏదైనా తప్పు చేస్తేనే కౌన్సిలింగ్ అనే ఫీలింగ్లో కొందరు ఉంటారు, లేదు ఎందుకు డబ్బులు వేస్ట్ అనే ఫీలింగ్లో ఉంటారు.
అవును,
ఎంతవరకు కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా యాజ్ అ పేరెంట్స్కి కానీ కిడ్కి కానీ యూజ్ అవుతుంది?
అది ఏం చేస్తుందంటే కౌన్సిలింగ్ అనేది ఒక పెద్ద సైన్స్ అది కాదే. బేసికల్గా మనకి ఆ పర్టికులర్ కిడ్ ఎవరైతే ఒక చిన్న పిల్లాడు ఉంటాడో వాళ్ళ పర్సనాలిటీని, వాళ్ళ లెర్నింగ్ స్టైల్ని, ప్లస్ వాళ్ళ ఎబిలిటీస్ని, ఆ మూడింటిని ఒక సైంటిఫికల్గా మనకి ప్రూవ్ ఒక అసెస్మెంట్ తయారు చేస్తే, ఓహో ఈ పర్సనాలిటీ, ఇప్పుడు మీకు సిక్స్టీన్ పర్సనాలిటీ టైప్స్ ఉంటాయి, అందులో మీరు ఏదో ఒక పర్సనాలిటీ అవ్వచ్చు. ఆ పర్సనాలిటీకి అతనికి ఉన్న లెర్నింగ్ స్టైల్కి వాళ్ళకున్న స్కిల్స్ అబిలిటీస్కి ఏ పర్టికులర్ career ఫోకస్ చేయొచ్చు మనము అనేది చెప్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ career ఏరియాస్ చూపిస్తుంది. ఆ టెన్ ఫిఫ్టీన్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ అయినవి ఉంటాయి. ఆ పర్టికులర్ ఇంట్రెస్ట్ని మనం వాళ్ళ పైన రుద్దకుండా, ఓహో నీకు ఇది ఇంట్రెస్ట్, అందుకనే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళు దేనిపైన కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు సపోజ్ సైన్స్ బాగా చదువుతున్నారు అనుకో, ఆటోమేటిక్గా వాళ్ళకి సైన్స్ పైనే వాళ్ళకి ఆ అవగాహన వచ్చేసి ఓహో సైన్స్ పైన అంటే మనం ఫోకస్ చేయొచ్చు. సో కౌన్సిలింగ్ ఎక్కడ హెల్ప్ చేస్తుందంటే వాళ్ళ పర్సనాలిటీని ఐడెంటిఫై చేయటం, ప్లస్ వాళ్ళ స్కిల్స్ అబిలిటీస్ని ఏంటి అసలు వాళ్ళ స్కిల్స్ అండ్ వాళ్ళ లెర్నింగ్ స్టైల్స్ ఏంటి అవి తెలుసుకున్న ఆ మూడుతో కంబైన్ చేసి మనం వాళ్ళకు ఒక career ఇది చేస్తాం. కౌన్సిలింగ్ అనగానే వాడు ఏదో తప్పు చేశాడు మనం వాళ్ళతో బాగా చేస్తున్నాం కాదు, జస్ట్ ఒక scientific way of focusing their career in a very steady way అదనమాట.
Right sir, exactly. So ఇప్పుడు మనకు ఎగ్జామ్స్ గురించి కూడా ఇందాక మాట్లాడుకున్నాము. అప్కమింగ్ కూడా మీతో చాలా సెషన్స్ ఫర్దర్గా looking forward to working with sir.
Thank you so much.
So ఒకసారి అప్కమింగ్ సెషన్ ఎగ్జామ్కి వెళ్ళబోతున్న పిల్లల కోసం ఒకసారి మీరు ఇచ్చే సలహా.
ఏమీ లేదు, భయపడకుండా చదవండి. మనం ఎంత చదివితే అంత. మోర్ ఓవర్ గైడ్స్ పైన డిపెండ్ అవ్వకుండా మీకు ఎంత వస్తే అది కాన్సన్ట్రేట్ చేసి మొత్తం టెక్స్ట్ బుక్ అంతా ఒకసారి చదవండి. ఒక నావెల్ రీడింగ్. నేను చెప్పేది ఈ రోజుల్లో మరి పిల్లలకి ఇష్టం ఉంటుందో లేదో నాకు తెలియదు, బట్ అదర్వైజ్ పొద్దున four to six is the best time to study. నాలుగింటికి లేవండి, ఆరింటి వరకు చదవండి, ఇంకా రోజంతా చదివే అవసరమే లేదు. పరీక్షలో వెళ్ళి డైరెక్ట్గా రాసేస్తారు మీరు. అండ్ రాయండి, గట్టిగా చదవండి. పరీక్షలు అంటే అసలు భయమే లేదు. పరీక్ష అంటే మీరు ఏమైతే చదివారో అవే రాస్తున్నారు అక్కడ. ఇంట్లో గట్టిగా చదవటం నేర్చుకోండి, లేకపోతే రాయండి. One time writing is ten times reading అంటారు. సో అందుకని రాస్తే బెస్ట్. అక్కడ కూడా పేరెంట్స్ కంపల్సరీ వినాలి, వాళ్ళు చెప్తుంది గట్టిగా చెప్తున్నారు. ఒకవేళ మీ పేరెంట్స్ బిజీగా ఉంటే మీరు గోడకైనా చెప్పండి, లేదా రికార్డ్ చేసుకోండి ఫోన్లో, ఫోన్లో ఇలా పెట్టుకుని ఫోన్లో చెప్పండి. But these are all the best technique. కానీ పరీక్షలు అంటే భయపడద్దు. All the very best.
Right sir, thank you sir, thank you so much.
Thank you,
మా స్టూడియోకి వచ్చి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. Thank you sir, thank you.
thank you so much.
సో మరి చూసారు కదా, Speridian Technologies associate vice president Sridhar Remella గారు career guidance లో స్టార్టింగ్ స్టేజ్ నుంచి పిల్లల ప్రవర్తన ఎలా ఉండాలి అని ఒక చక్కటి సందేశం అయితే ఇచ్చారు. చక్కటి ఇన్ఫర్మేషన్ మనకి తెలియజేశారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాం లక్ష్యం వైకే టీవీ లక్ష్యంలో. Keep watching us Y K T V, ఇది తెలుగు వారి గుండె చప్పుడు.